ఒక వెయ్యేళ్ల నాటి ఆలోచన ఈ ఇరవై ఒకటవ శతాబ్దంపు నీటి కష్టాలనెలా తీర్చింది? ఒకప్పుడు కాకతీయులు నిర్మించిన అద్భుతమైన నీటి వ్యవస్థ కనుమరుగైపోయింది. కాని ఆధునిక తెలంగాణలో అదే పాత జ్ఞానాన్ని ఉపయోగించి ఒక పెద్ద సంక్షోభాన్ని ఎలా పరిష్కరించారు? ఈరోజు మనం మిషన్ కాకతీయ కథను లోతుగా విశ్లేషిద్దాం.
ఇది కేవలం మట్టి, నీళ్ల కథ మాత్రమే కాదు. వెయ్యేళ్లనాటి చరిత్రను ఆధునిక టెక్నాలజీతో కలిపి ఒక ప్రాంతం యొక్క జీవనాధారాన్నే మార్చేసిన కథ ఇది. గతం భవిష్యత్తుకు ఎలా దారి చూపిస్తుందో చెప్పడానికి ఇంతకన్నా మంచి ఉదాహరణ ఉండదేమో. పదండి చూద్దాం. సరే, అసలు ఈ మిషన్ ఎందుకు మొదలైంది? దానికి ముందు తెలంగాణలో నీటి సమస్య ఎంత తీవ్రంగా ఉండేదో మనం ఒకసారి చూడాలి. అప్పటి పరిస్థితి అర్థమైతేనే ఈ ప్రాజెక్టు విలువ ఏంటో మనకు తెలుస్తుంది. పది లక్షల ఎకరాలు. ఇది కేవలం ఒక నంబర్ కాదు. నీళ్లు అందే అవకాశం ఉండి కూడా సాగుకు నోచుకోక బీడుగా మారిన భూమి. దీన్నే టెక్నికల్గా గ్యాప్ ఆయకట్టు అని పిలుస్తారు. అసలు ఏంటి గ్యాప్ ఆయకట్టు?
అంటే చాలా సింపుల్గా చెప్పాలంటే, లెక్కల ప్రకారం సాగవాల్సిన భూమికి నిజంగా నీళ్లు అంది పండుతున్న పొలానికి మధ్య ఉన్న తేడానే ఈ గ్యాప్ ఆయకట్టు. ఒక వ్యవస్థ ఎంత దారుణంగా విఫలమైందో చెప్పడానికి ఇదొక కొలమానం అన్నమాట.
ఈ బార్ చార్ట్ చూస్తే మనకు విషయం ఇంకా స్పష్టంగా అర్థమవుతుంది. చూడండి, దాదాపు ఇరవై లక్షల ఎకరాలకు నీరు అందించే కెపాసిటీ ఉంటే అందులో కేవలం పది లక్షల ఎకరాలకే నీళ్లు వెళుతున్నాయి. అంటే సరిగ్గా సగానికి సగం వ్యవసాయ భూమి నీటి వసతి ఉండి కూడా వృధాగా పడి ఉందన్నమాట. ఇక చెరువులు ఎండిపోవడంతో రైతులంతా బోర్ల మీద ఆధారపడటం మొదలుపెట్టారు. ఇది ఒక విష వలయంలా మారింది. ఒక్కో బోరుకు అరవై వేల దాకా ఖర్చు, అది కూడా పడుతుందన్న గ్యారంటీ లేదు. ఐదు వందలు ఎనిమిది వందల అడుగులు తవ్వినా చుక్క నీరు పడక అప్పుల పాలై ఎందరో రైతులు దారుణమైన నిర్ణయాలు తీసుకునే పరిస్థితి వచ్చింది.
సరే, ఇంత పెద్ద సమస్య ఉంది. మరి దీనికి పరిష్కారమేంటి? ఈ సంక్షోభాన్ని ఎదుర్కోవడానికి మన పూర్వీకుల దగ్గరికే వెళ్లారు. ఆ ప్రాచీన చెరువుల గొలుసుకట్టు వ్యవస్థను మళ్లీ బ్రతికించడానికి మొదలుపెట్టిన ఒక పెద్ద ప్రయత్నం గురించిప్పుడు చూద్దాం.
ఈ మిషన్కు పెట్టిన పేరు మన ఊరు మన చెరువు. ఈ ఒక్క నినాదంలోనే మొత్తం స్ఫూర్తి ఉంది. ఇది ఏదో ప్రభుత్వం చేస్తున్న పనిలా కాకుండా మన ఊరి చెరువును మనమే బాగుచేసుకుంటున్నాం అనే ఒక భావోద్వేగాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళింది. ఇది ఒక రకంగా సాంస్కృతిక పునరుజ్జీవనం కూడా.
మరి మిషన్ సక్సెస్ వెనుక ఉన్నది ఏంటి? ముఖ్యంగా ఈ నాలుగు పనులు చేశారు. ఫస్ట్, చెరువుల్లో ఏళ్ల తరబడి పేరుకుపోయిన పూడికను తీసి వాటి అసలు సైజుకు తీసుకురావటం. సెకండ్, నీరు నిల్వ ఉండటానికి కట్టలను ఇంకా బలంగా ఎత్తుగా చేయడం. థర్డ్, నీటిని కంట్రోల్ చేసే తూములను రిపేర్ చేయడం. ఇక ఫైనల్గా చెరువుల్లోకి నీరు వచ్చే దారులను క్లియర్ చేయడం.
ఈ టైం లైన్ చూడండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. కాకతీయుల కాలంలో అంత గొప్పగా వెలిగిన ఈ వ్యవస్థ వాళ్ల తర్వాత ఎలా నెమ్మదిగా నిర్లక్ష్యానికి గురైందో చూపిస్తుంది. ముఖ్యంగా స్వాతంత్రం తర్వాత పెద్ద పెద్ద డ్యాంల మీద పెట్టిన శ్రద్ధలో ఈ చిన్న చిన్న స్థానిక చెరువులను పూర్తిగా మర్చిపోయారు. మళ్లీ రెండువేల పద్నాలుగులో మిషన్ కాకతీయతో దీనికి జీవం పోశారు. నలభై ఆరు వేల ఐదు వందల ముప్పై ఒకటి ఇది పునరుద్ధరించాలని టార్గెట్ పెట్టుకున్న చెరువుల సంఖ్య. ఒకటి కాదు, రెండూ కాదు, ఏకంగా నలభై ఆరు వేలకు పైగా చెరువులు. అంటే రాష్ట్రంలో దాదాపు ప్రతి ఊరి చెరువును బాగుచేయాలనేది లక్ష్యం. ఈ మిషన్ ఎంత పెద్దదో ఈ ఒక్క నంబర్ చాలు చెప్పడానికి. ఓకే, ఇంత పెద్ద ప్రయత్నం చేశారు కదా, మరి రిజల్ట్స్ ఎలా ఉన్నాయి? వచ్చిన మార్పులేంటి? ఇప్పుడు మనం కేవలం మాటలు కాదు, డేటాతో సహా ఆ ఫలితాలేంటో చూద్దాం. మార్పు మన కళ్లముందే కనిపిస్తుంది. చెరువుల్లోంచి తీసిన పూడిక మట్టిని రైతులు ఊరికే పారేయలేదు, దాన్ని వాళ్ల పొలాల్లో వేసుకున్నారు. వాళ్ళు దానికి పెట్టిన పేరు నల్ల బంగారం. ఎందుకో తెలుసా? ఆ మట్టి వల్ల భూసారం విపరీతంగా పెరిగింది. ఈ టేబుల్ చూడండి, నైట్రోజన్, ఫాస్ఫరస్, పొటాషియం లాంటివి ఎంతగా పెరిగాయో. దీనివల్ల రసాయన ఎరువుల ఖర్చు కూడా బాగా తగ్గింది. ఇక ఈ మిషన్ సాధించిన అతిపెద్ద విజయాల్లో ఒకటి భూగర్భ జలాలు పెరగడం. చెరువులు నిండటంతో ఆ నీరు నెమ్మదిగా భూమిలోకి ఇంకింది. దాని రిజల్ట్ ఏంటంటే కొన్ని జిల్లాల్లో, ఉదాహరణకు రంగారెడ్డిలో భూగర్భ జలమట్టం ఏకంగా పది మీటర్లకు పైగా పెరిగింది. పది మీటర్లంటే మామూలు విషయం కాదు కదా. ఈ ప్రాజెక్ట్ ప్రభావం కేవలం నీటికే పరిమితం కాలేదు. ఇది ఒక చైన్ రియాక్షన్ లాంటిది. రైతుల ఆదాయం పెరిగింది, చెరువుల్లో చేపల ఉత్పత్తి పెరగడంతో మత్స్యకారులకు ఉపాధి దొరికింది, ఎరువుల వాడకం తగ్గడంతో పర్యావరణానికి మేలు జరిగింది. అందుకే ఇది కేవలం ఒక ఇరిగేషన్ ప్రాజెక్ట్ కాదు, ఇదొక గ్రామీణ ఆర్థిక వ్యవస్థను నిలబెట్టిన పథకం. అయితే ఏ పెద్ద ప్రాజెక్టుకైనా రెండు వైపులా ఉంటాయి కదా. మిషన్ కాకతీయలో కూడా కొన్ని సవాళ్లు, విమర్శలు ఉన్నాయి. ఇప్పుడు మనం కథలో మరో కోణాన్ని కూడా చూద్దాం. అప్పుడే మనకు పూర్తి చిత్రం అర్థమవుతుంది. ఈ ప్రశ్న చాలా ముఖ్యమైనది. ఎందుకంటే మనం విజయాలను చూసి మురిసిపోవడమే కాదు, అమలులో జరిగిన పొరపాట్లు, వచ్చిన విమర్శలను కూడా చూడాలి. అప్పుడే భవిష్యత్తులో ఇలాంటి ప్రాజెక్టులను ఇంకా బాగా చేయగలుగుతాం. ఇది అఫీషియల్ ఆడిట్లో బయటపడిన ఒక విషయం. చెరువు కట్టలు గట్టిగా, బలంగా ఉండాలంటే ఎనిమిది నుంచి పది టన్నుల బరువున్న పవర్ రోలర్లు వాడాలి. ఇది రూల్. కానీ ఆడిట్ చేసినప్పుడు చాలా చోట్ల కేవలం రెండు టన్నుల తేలికపాటి రోలర్లను వాడినట్టు తేలింది. దీనివల్ల కట్టల నాణ్యత, భద్రత ప్రశ్నార్థకంగా మారింది. అంటే అనుకున్నది ఒకటి, జరిగింది మరొకటి అన్నమాట. కంప్ట్రోలర్ అండ్ ఆడిటర్ జనరల్ అంటే క్యాగ్ రిపోర్ట్లో ఇంకొన్ని కీలకమైన విషయాలు కూడా బయటపడ్డాయి.
అనుకున్న టైంలో టార్గెట్లో కేవలం ఇరవై ఎనిమిది శాతమే పూర్తి చేశారని, లెక్కల్లో చెప్పిన దానికంటే పూడిక తక్కువ తీశారని, కొన్నిసార్లు టెక్నికల్గా కాకుండా రాజకీయ పలుకుబడితో పనులు కేటాయించారని, ఇలాంటి కొన్ని సమస్యలను వాళ్ళ రిపోర్ట్ ఎత్తిచూపింది. ఇన్ని విమర్శలు, లోపాలు ఉన్నా మిషన్ కాకతీయ స్ఫూర్తి మాత్రం చాలా గొప్పది. దాని ప్రభావం తెలంగాణ దాటి దేశమంతా పాకింది. ఈ ప్రాజెక్ట్ సక్సెస్ను చూసే భారత ప్రభుత్వం దేశవ్యాప్తంగా మిషన్ అమృత్ సరోవర్ అనే కార్యక్రమాన్ని మొదలుపెట్టింది. ఇది ఈ ఆలోచనకు దక్కిన అతిపెద్ద గౌరవం. కాబట్టి చివరిగా మనం గుర్తుంచుకోవాల్సిందేంటంటే, చెరువులను బాగు చేయడం ఒక ఎత్తైతే వాటిని కాపాడుకోవడం మరో ఎత్తు. తెగిపోయిన గొలుసును అతికించారు, బానే ఉంది. కాని అది భవిష్యత్తులో కూడా బలంగా నిలబడగలదా? ఇక్కడ అసలైన సవాలు నిర్మాణం కాదు, దాని నిర్వహణ. ఈ బాధ్యత ఇప్పుడు ప్రభుత్వాల మీద, స్థానిక ప్రజల మీద ఉంది. ఈ ఆలోచనతో ఈ విశ్లేషణను ముగిద్దాం.